ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడంతో పాటు ప్రజా సమస్యలను స్వయంగా తెలుసుకునేందుకే సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. తిరుపతి జిల్లా పెళ్లకూరు మండల పరిధిలోని శిరసనంబేడు గ్రామంలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొని ఏడాది పాలనలో అమలు చేసిన పథకాలను వివరిస్తూ ముద్రించిన కరపత్రాలను ఇంటింటికి పంపిణీ చేశారు. గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే విజయశ్రీకి నాయకులు పూలమాలలు, శాలువలతో ఘనస్వాగతం పలికారు. మహిళలు కర్పూర హారతులు పట్టి పూలబాట వేశారు. అనంతరం ఎమ్మెల్యే ప్రతి ఇంటికి వెళ్లి ప్రభుత్వ పథకాలతో ముద్రించిన కరపత్రాలను అందజేస్తూ కూటమి ప్రభుత్వ సంక్షేమ పథకాలను వివరించారు.
Slow, slow.
పథకాలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఇస్తున్నారు. 4000 పెన్షన్ ఇస్తా అన్నారు, ఇస్తున్నారు. అన్న క్యాంటీన్లు పెట్టారు. పిల్లలందరికీ కూడా తల్లికి వందనం కింద 15,000 ఇస్తున్నారు. డాక్టర్లు ఉండేలాగా చూస్తున్నారు.
బ్యాక్. ఆయన మీదకి వేయమ్మా.
6000 పెన్షన్.
దొరికారు మనం బాధ.